మనందరి రక్షకుడు, మనందరి మార్గదర్శి ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభుడు వారు. ఆయనే మనకు మాదిరి. ఎవరిని పోలి మనం నడవాలి చెప్పండి? క్రీస్తును పోలి నడవాలి. క్రీస్తును పోలి నడుచుటంటే క్రీస్తు నడిచిన మార్గములో మనము కూడా నడవాలి. క్రీస్తుకి ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరుందో, ఆయనంటే ఎంత గౌరవం ఉందో, అటువంటి గౌరవాన్ని ఆయన నమ్ముకున్న వారు కూడా కలిగి ఉండాలి. ఎందుకు గడిచిన 5 భాగాలు, ఇది 6వ భాగము, దేవుడు మనతో కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు అంటే, మనము ఏ రీతిగా సొసైటీలో జీవించాలో, ఏ రీతిగా మసులుకోవాలో, నువ్వు దేవునికి ప్రీతిపాత్రుడుగా ఎలాగూ మారాలో ఆ క్రమాన్ని కొన్ని మాటల ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. ఈరోజు క్షమిస్తే మీరును క్షమించబడతాం. చెప్పండి, క్షమిస్తే మీరును క్షమించబడుదురు. అసలు ఈ క్షమాగుణానికి మూల పురుషుడు ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభుని వారు. పాత నిబంధన ధర్మశాస్త్రము యావత్తు పంటికి పన్ను, కంటికి కన్ను. కానీ నూతన నిబంధన క్రీస్తు యొక్క శిలువ త్యాగం మీద నిలబడింది గనుక ఆయనను సిలువకు అప్పగిస్తున్నప్పుడు బహు దారుణంగా ఆయనను చిత్రవద చేశారు. రోమా సైనికులు ఆయనను చాలా ఇబ్బందులు పాలు చేశారు. కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటము పెట్టారు, ఆయన శరీరాన్ని నలగగొట్టారు, రక్తాన్ని కళ్ళజూశారు, ఆయన మోము మీద ఉమ్ము వేశారు.
అలా భయంకరముగా ఒకరి తర్వాత ఒకరు చిత్రవధ చేస్తూ ఉంటే వారిని చూసిన ప్రభు అంటున్నాడు, తండ్రి మీరేమి చేయుచున్నారో మీరు ఎరుగరు, వీరిని క్షమించండి అంటే ఆ సైనికులకి ఎలా ఉంటది? వీడిని మేము శిక్షిస్తుంటే మమ్మల్ని క్షమించమని అడుగుతాడేటి? వీడిని కాపాడమని అడగాలి కానీ క్షమించమని అడుగుతున్నాడు. అంటే ఆ క్షమించమన్న పదం ఆ రోజు ఆ సైనికులకు అర్థం కాలేదు. ఎందుకంటే క్షమించడము అనే పదాన్ని పరిచయం చేసిందే మానవ కోటికి యేసుక్రీస్తు ప్రభుల వారు. చూడండి, మనకు నచ్చని పదం ఏమిటి అమ్మా? మనకు నచ్చని పదం ఏంటి? క్షమించడం అంటే మనకు నచ్చదు అమ్మా. ఒకరిని క్షమించాలి అంటే ఆ మాట మనకు నచ్చదు. మనం ఏమంటాం? అసలు మా డైరీలో, మా డిక్షనరీలో క్షమించడం అనే పదానికి అర్థమే లేదట. అంటే క్షమించడము అంటే మనకి ఇష్టము లేదు, ఇష్టము లేదు. ఎందుకంటే మనకు కీడు చేసిన వాడికి మరలా ఏం జరగాలి? కీడే జరగాలి. మనకు కీడు చేసిన వారికి మనము కీడు జరగాలని కోరుకుంటున్నాం. మనం ఇంకా ఎక్కడున్నాము అంటే పంటికి పన్ను కంటికి కన్ను సిద్ధాంతంలో ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభుడు వారు క్షమించండి. ఎవరిని క్షమించమన్నాడు? మీ శత్రువులను క్షమించాలి. ఎవరిని క్షమించాలమ్మా? ఎవరిని క్షమించాలమ్మా? శత్రువులను క్షమించాలి. ఏమంటే క్షమించమంటే ఎవరినైనా క్షమించమని అడుగుతాం, కానీ అసలు మన శత్రువును క్షమించమని అడగాలి అంటే అది మన వల్ల కాని పని. చూడండి, ఒకవేళ నిజంగా ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత ఒకవేళ నీలో చలనం అంటూ వచ్చి, నిజమే దేవుడు నాతో మాట్లాడాడు, మీరు క్షమిస్తేనే క్షమింపబడతారని ఆయన సెలవిస్తున్నాడు కదా, మీరు క్షమిస్తేనే క్షమింపబడతామని సెలవిస్తున్నాడు కదా, అయితే ఈరోజు నా శత్రువు దగ్గరికి వెళ్ళి అరే సోదరా, మన మధ్య ఏవేవో సంఘటనలు జరిగినాయి, ఈరోజు నేను క్షమాపణ అడుగుతున్నాను అన్నావు అనుకో, వాడు ఏమంటాడు? సరే సర్లే వెళ్ళు అంటాడు. వెళ్ళి బయటికి వెళ్ళి ఏం చెబుతాడు? చూసారా, ఆ రోజు నన్ను అన్యాయంగా మాట్లాడి ఈ రోజు ఏం చేశాడో తెలుసా, నా కాళ్ళ దగ్గరకు వచ్చాడు అంటాడు. ఈ నా కొడుకు తుబ్బుపోద్దిడికి, కనబడ్డా ఓడికల్లా నన్ను క్షమాపణ అడిగాడు, నన్ను క్షమాపణ అడిగాడు, నన్ను క్షమాపణ అడిగాడు అంటాడు. ఒకవేళ నిజంగా మనం దేవుని మాటలకు తగ్గెళ్ళామనుకోండి, నీకు రెస్పెక్ట్ కూడా ఇవ్వడాడు. నిజమే కదా? ఇస్తాడా? ఇవ్వడు. కానీ ఒకానొక సమయం అంటూ వస్తుంది. ఆ సమయమందు మేలు చేత కీడు చేసిన వానికి మేలు చేసే ఆ స్థితి మనకు వస్తేనండి, నిజముగా అది ఆశ్చర్యకరమైనటువంటి క్షమాపణ నిజముగా కలుగుతుంది. ఏంటది? కీడు చేసిన వానికి మేలు చేసి మేలు చేత కీడును చేయించాలి, మేలు చేసి కీడును చేయించాలి. వాడి దగ్గరికి నిజముగా నువ్వు వెళ్ళి అడిగితే వాడి దృష్టిలో నువ్వు చీప్గా కనబడతావు. నిజంగా నువ్వు ప్రభు మాటకు లొంగి వెళ్తే వాడు నిన్ను చాలా చీప్ చేసి మాట్లాడతాడు. కానీ ఎప్పుడు ఒక నెల నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, కొన్ని రోజులు నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ పోనీ ఇద్దరిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి, ఏమండి మీ మధ్య ఇలాంటి గొడవలు ఉండకూడదని మీడియేటర్గా నేను నిలబడి చేయి చేయి ఇచ్చుకోండి అన్నాం అనుకోండి, కీర్తన గారు విజయ్ గారు ఇలా ఇచ్చుకుంటారు, కీర్తన గారు కృపారాణి గారు చేయి ఇచ్చుకుంటారు. నేను నిన్ను క్షమించానంటే నేను నిన్ను క్షమించానంటారు. కానీ హృదయాంతరంగములో ఉన్నటువంటి ఆ కఠినమైన స్వభావం, ఆ ఇగో స్వభావం ఏమంటది? వెళ్ళి ఈ రోజు వరకే, ఇప్పుడు అందరి ముందు కనబడడం వరకే, నెక్స్ట్ నీ దారి నీదే, నా దారి నాది అని. కారణం ఏంటంటే, ఇప్పుడు మనం సమాధాన పరుద్దామంటే ఆ సమాధానం పై పైన మాత్రమే కనబడుతుంది. అది హృదయములో నుండి పుట్టే సమాధానమైన స్థితి కాదది. మరి నిజముగా వారు ఒకరిని ఒకరు క్షమించగలిగే స్థితి రావాలి అంటే ఏదో ఒక రోజు ఇద్దరిలో ఎవరో ఒకరికి ఒక పరిస్థితి వస్తుంది చూడండి, పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆ పరిస్థితిని బట్టి వాడు కీడు చేశాడు గనుక వాడికి ఎలా జరిగిందని నువ్వు అనుకోక, కీడు చేశాడు గనుక వాడికి ఇలాగ అయ్యిందని నువ్వు అనుకోక, ఏం చెయ్యాలి అంటే కీడు చేసిన వానికి మేలు చేసే సమయం దేవుడు నీకు ఇచ్చాడు. అప్పుడు నువ్వేం చేయాలి? అప్పుడు నువ్వేం చేయాలి? ఏం చేయాలి? వాడికి ఒక సహకారాన్ని నువ్వు అందించే, ఒక సహాయాన్ని నువ్వు అందిస్తే అప్పుడు నిన్ను శత్రువుగా భావించిన వాడు ఏమనుకుంటాడో తెలుసా? ఎంతవరకు వీడంటే నాకు నచ్చదు, వీడంటే ఇష్టము లేదు, కానీ ఈరోజు నా పరిస్థితుల నడుమ, ఈ పరిస్థితుల మధ్య ఏం చేశాడు? నాకు తన సహాయాన్ని అందించాడు. చూడండి, అంటే కీడుకు కీడు కాదు, కీడు చేసిన వానికి మేలు చేయాలి. అప్పుడు వాడే మారిపోతాడు. అప్పుడు చూడండి, ఇద్దరు ఎలా సమాధాన పడతారు? ఇద్దరు ఎలా సమాధాన పడతారు చెప్పండి? నేను ఇక్కడ నిలబెట్టి ఒకరిని, ఈ పక్కన ఒకరిని నిలబెట్టి, మీరిద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, ఈ రోజు నుంచి గొడవ పడమని చెప్పండి, ప్రమాణం చేయండి, నేను ఎప్పుడు ఆమెను దూషించండి అని చెప్పు, అన్ని బాగానే చెబుతారు. కానీ హృదయములో ఉన్నటువంటి ఆ కక్షభావం, ఆ పగ, ఆ ప్రతీకారం మనుషులలో నుంచి చావనే చావదు. మరి ఈరోజు కీడు చేసిన వానికి మేలు చేయడం ద్వారా, కీడు చేసిన వానికి ఏం చేయాలి? మేలు చేయుట ద్వారా, మేలు చేయుట ద్వారా మనం ఏం చేయగలుగుతాము అంటే, కీడు చేసిన వానికి మేలు చేసి, కీడు వలన నువ్వు జయించకూడదు వాడిని. కీడు చేసిన వాడికి కీడు చేసి వాడి మీద జయించకూడదు. కీడు చేసిన వానికి మేలు చేత కీడును జయించావనుకో, వాడు నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తాడు. అప్పుడు మీ మధ్య మేము ఇక్కడ పెట్టినటువంటి డూప్లికేట్ నటన కాదు ఇది. ఇప్పుడు ఏమైపోయింది ఇద్దరి మధ్య? ఏమైంది? నిజమైన సమాధానం కలుగుతుంది. అందుకే క్షమిస్తే మీరు క్షమించబడతారు. మనం క్షమించడానికి ఇష్టపడితే దేవుడు మరొక చోట మనల్ని కూడా క్షమిస్తాడు. ఒకవేళ నువ్వు క్షమించడానికి ఇష్టపడకపోతే నీ పాపమును ఆయన క్షమించడు. మనకు తెలుసు కదా, ప్రభు ఒక ఉపమానం చెప్తాడు. ఒక వ్యక్తి ఒక ఆసామి దగ్గర 10,000 రుణాన్ని తీసుకున్నాడట. రుణాన్ని తీసుకున్నాడు. కొన్ని సంవత్సరాలు వాటికి వడ్డీ అన్నీ కలిపి వేల రూపాయలు అయిపోయింది. కానీ అతడు చెల్లించలేని స్థితిలో ఉన్నాడట. ఉంటే ఒకరోజు యజమానుడు పంపించాడు, వచ్చాడు, వీడి ఇంటిని జప్తు చేసేయండి అని ఇంటిలో సామాన్లన్నీ బయటికి ఇస్తుంటే వాడి బిడ్డలను దగ్గర పెట్టుకుని, అయ్యా అయ్యా నన్ను ఒక్కసారి అవకాశం ఇవ్వండి అయ్యా, నా పరిస్థితులు బాలేదయ్యా అని గోజాడుతుంటే ఆ యజమానుడు అనుకున్నాడట, కాసేపు ఆలోచన చేసి, నిజమే వీడిని గెంటేస్తే ఇప్పుడు ఎక్కడ పడుకుంటాడు? ఇప్పుడు ఆ పిల్లలు చూస్తే చిన్నవారు ఎక్కడ పడుకుంటారు? ఎక్కడ పడుకుంటాడు? ఆ చెట్టు కింద పడుకోవాల్సి వస్తుందేమో అని జాలిపడి ఏం చేశాడో తెలుసా? ఒరే బాబు, ఇక ఏడవకు కానీ అసలు నువ్వు రుణమే కట్టక్కరలేని నీ జీవితానికి రుణమాఫీ చేసేస్తానన్నాడు. ఏమాఫీ? రుణం అంతా ఏమైపోయింది? మాఫీ అయిపోయిందట. నిజం చెప్పండి, రుణమాఫీ అంటే మనకు సంతోషం ఉందా లేదా? డ్వాక్రా రుణమాఫీ, అమ్మో ఎంత ఇప్పుడు ఆడతాయి, ఎప్పుడు ఆడతాయి, ఎప్పుడు ఆడతాయి. రుణమాఫీలు అంటే మనకి ఎంత ఇష్టం అంటే, ఎందుకంటే మన డబ్బు మనకు వచ్చి మా ఆల్రెడీ బ్యాంక్ నుంచి వాడేసాం, ఇది మరలా మనం అప్పు కట్టాలి, కట్టకుండా ఫ్రీగా అది కూడా తీర్చేస్తే రుణమాఫీ అంటే ఇష్టమా కదా మనకి? ఇష్టమే. కానీ అవతలుడి దగ్గర 10 రూపాయలు కూడా ఏం చేయకూడదు, వదలకూడదు. అందుకే చూడండి, 2 రూపాయలు కాసు అట్టుకెళ్ళి పొరపాటున రూపాయి అనుకుంటాడు. ఏమంటే 2 రూపాయలు అండి, అది 2 రూపాయలు అండి అని 10 సార్లు చెప్తాం. ఎందుకని? ఆ రూపాయి అతని దగ్గర ఉండిపోకూడదని. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇతన్ని నేను క్షమించాను, ఇతడట ఇతడి దగ్గర ఎవరో తలక మాసినోడు ఉంటాడు కదా పాపం, వీడు 10,000 అప్పు చేస్తే వాడు 10 రూపాయలు అప్పు చేశాడట. ఈ 10 రూపాయలు అప్పు చేసినోడు కట్టట్లేదని పీక పట్టుకుని ఆయన ఇంటిలో నుంచి బయటికి గెంటేసి, బయటికి గెంటి పడేసి, ఈ సందర్భాన్నంతా ఒక పక్కనున్న వ్యక్తి చూస్తా ఉన్నాడు. చూసి ఏం చేశాడంటే, ముందు ఇతను ఎవరి దగ్గర అయితే అప్పు రుణమాఫీ అయిందో అతడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు అతనికి ఎంత రుణమాఫీ చేశారు కదా, వాడి దగ్గర ఎవడో ఒక తలకమాసినోడు ఎందుకు పనికిరానోడో 10 రూపాయలు అప్పు తీసుకున్నాడండి, కానీ వాడిని ఆ ఇంటిని స్వాధీనపరుచుకున్నాడు అన్నప్పుడు, నువ్వు క్షమింపబడ్డ నీవు నువ్వు క్షమాపణ పొందుకున్నావు, క్షమించబడ్డావు, నీ రుణమాఫీ జరిగింది. కానీ క్షమాపణ పొందుకున్న నువ్వు మరొకరిని ఏం చేయలేకపోయావు? క్షమించలేకపోయావు. నువ్వు క్షమించకపోవడం వలన, వాడిని రోడ్డు మీదకు తీసేయడం వలన నీకు ఇచ్చిన అర్హత నువ్వు కోల్పోయినందుకు ఏం జరిగిందో తెలుసా? మళ్ళా మొదటి యజమానుడు వచ్చాడు. వచ్చి వీడిని తీసుకెళ్ళి ఎక్కడేసేయండి అన్నాడు. ఎక్కడేసేయమన్నాడు? చెరసాలలో వేసేయమన్నాడు. చూడండి, మనము క్షమించబడితే, మనము క్షమించబడ్డందుకు మరొకరిని మనం ఏం చేయాలి? క్షమించాలి. మనం మరొకరిని క్షమించాలి. క్షమించకపోతే ఏమవుతుంది అంటే, నువ్వు కూడా ఎక్కడో చోట నీకు కూడా క్షమాపణ దొరకదు. అప్పుడు నువ్వు కూడా విలవిలలాడిపోతావు, నువ్వు కూడా విలవిలలాడిపోతావు. ఎందుకంటే వేదన పడుతున్నావు నువ్వు. ఆ రోజు నీకు రానే వచ్చింది. ఆ రోజు నువ్వు క్షమాపణ కోరుకుంటున్నావు, కానీ నిన్ను క్షమించేవాడు ఎవడు నీకు దొరకడు. నేను చేసింది తప్పు అని నీకు అర్థమైంది, క్షమాపణ అడుగుతుంటే లేదు లేదు, నువ్వు చేసిన తప్పుకు ఇది చెల్లించవలసింది అని అవతల వాడు నీ మీద రాసేస్తున్నాడు. ఆ రోజు క్షమాపణ నీకు దొరకదు. అందుకే క్షమించడము అంటే కీడుకు కీడు చేసి జయించడం కాదు. కీడు చేసిన వానికి ఏం చేయాలి? మేలు చేయాలి, మేలు చేయాలి. ఏమండి, ఒక సందర్భాన్ని జాగ్రత్తగా చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథము 3వ అధ్యాయము 21వ అధ్యాయము చూద్దాం. 20వ వచనం నుంచి. అందు నిమిత్తమై 20వ వచనం, రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనం. అందు నిమిత్తమై అబ్నేరు 20 మందిని వెంటబెట్టుకుని హెబ్రోనులో ఉన్న దావీదు వద్దకు రాగా, దావీదు అబ్నేరుకును అతని వారికిని విందు చేయించాడు. ఇంతకీ అబ్నేరు ఎవరు? దావీదు మనందరికీ తెలుసు. అబ్నేరు ఎవరు అంటే సౌలు యొక్క సైన్యాధ్యక్షుడే అబ్నేరు. ఎవరు? ఎవరమ్మా? సౌలు గారి యొక్క సైన్యాధ్యక్షుడు. ఒక మాటలో చెప్పాలి అంటే సౌలు దావీదును తరుముతున్నప్పుడు దావీదు మీద మొదటి కత్తి వేసేది ఎవరో తెలుసా? అబ్నేరే. ఎవరు? ఎందుకు? సౌలుకి సైన్యాధ్యక్షుడైన మొట్టమొదటి కత్తి వేసేది ఎవరు అంటే, దావీదును చంపేది ఎవరు అంటే అబ్నేరే. కానీ సౌలు చనిపోయిన తర్వాత కొంతకాలానికి దావీదు కబురు పంపాడు. ఒక 20 మందిని పెట్టుకుని వచ్చాడు. వచ్చినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడో తెలుసా? నన్ను చంపడానికి వచ్చావు కదా అని నిన్ను చంపేస్తానని అనలేదు. ఏం చేయించాడట? విందు చేయించాడట. విందు చేయించాడు, చక్కటి ఆతిథ్యం ఇచ్చాడు, తిరిగి పంపిస్తా ఉన్నాడు. చూద్దాం కిందకి చదవండి.
అబ్నేరు, నేను పోయి
అంతటా అబ్నేరు పోయి, నేను పోయి ఇజ్రాయేలు వారందరినీ నా ఏలిన వాడవగు నీ పక్షమున సమకూర్చి వారు నీతో నిబంధన చేయునట్లును నీ చిత్తానుసారముగా నీవు రాజరికము వహించి కోరిన దాని అంతటి మీద ఏలునట్లును చేయుదునని దావీదుతో చెప్పి దావీదు వద్ద సెలవు పుచ్చుకొని సమాధానంగా వెళ్ళిపోయాడు.
ఇశ్రాయేలు వారందరినీ నా ఏలిన వాడవగు నీ పక్షమున వారు నీతో నిబంధన ఇష్టానుసారముగా నీవు రాజరికము వహించి కోరిన ఏలునట్లు దావీదు
దావీదును చంపే అబ్నేరు ఇద్దరు కలుసుకున్నారు, చక్కటి విందు చేశారు, ప్రేమ విందు. తర్వాత సమాధానంగా వెళ్ళాడా? దావీదు కోపగించుకుని బయటికి గెంటేశాడా? సమాధానంగానే వెళ్ళాడు, సమాధానంగానే వెళ్ళాడు. సమాధానంగానే వెళితే కానీ కింద ఏం జరుగుతుందో చూడండి. ఏం జరుగుతుంది? 22.
పిమ్మట దావీదు సేవకులను యోవాబును బందిపోటు నుండి బహువిస్తారమైన
పిమ్మట దావీదు సేవకులను యోవాబును బందిపోటు నుండి బహు విస్తారమైన దోపుడు సొమ్ము తీసుకుని రాగా అబ్నేరు హెబ్రోనులో దావీదునొద్ద లేకపోయెను.
అబ్నేరు హెబ్రోనులో దావీదు దావీదు
దావీదు అతనికి సెలవిచ్చినందున అతడు సమాధానంగా వెళ్ళిపోయాడు. ఎవరు వెళ్ళిపోయారు? అబ్నేరు వెళ్ళిపోయాడు సమాధానంగా. అబ్నేరు ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అప్పటికి అబ్నేరు వెళ్ళిపోయిన తర్వాత ఎవరు వచ్చారు అంటే యోవాబు వచ్చాడు. ఎవరు వచ్చారమ్మా? యోవాబు వచ్చాడు. ఈ యోవాబు ఎవరు? దావీదు యొక్క సైన్యాధ్యక్షుడు. మరలా జాగ్రత్తగా వినాలి.
లేకపోతే మీకు అర్థం కాదు. ఈ సందర్భాలు జాగ్రత్తగా వినాలమ్మా, వింటున్నారా? యోవాబు ఏమో దావీదు సైన్యాధ్యక్షుడు, అబ్నేరేమో సౌలు సైన్యాధ్యక్షుడు. సౌలు ఆల్రెడీ అప్పటికి చచ్చిపోయాడు. ఈ అబ్నేరు ఏం చేశాడంటే దావీదును ఒకప్పుడు చంపడానికి పరిగెత్తినటువంటి ఆ కాలు అతనితో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చాడు. దావీదు ఏం చేశాడు? వచ్చిన వాడిని విందు చేసి ప్రేమించి చక్కగా పంపించాడు. ఇంతవరకు బాగానే ఉంది కదా, బాగానే ఉంది. ఈలోగా యోవాబు వచ్చాడు. యోవాబు వచ్చినప్పటికీ అందరూ అన్నారు, యోవాబు వచ్చినప్పటికీ అందరూ ఏమన్నారంటే, ఇదిగో సౌలు యొక్క సేనాధిపతి అయినటువంటి అబ్నేరు ఇప్పుడే వచ్చి వెళ్ళాడు అని చెప్పారు. ఎందుకు అంటే ఈ యోవాబుకి అబ్నేరుకి సంబంధం ఏమిటి అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక క్లాసెస్ ఉంది, ఒక గొడవ ఉంది. ఆ గొడవ ఏంటంటే ఎంతకని ఒకరోజు యుద్ధానికి వెళ్తున్నారు. చూద్దాం. అదే రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం. 18. సెరూయా ముగ్గురు కుమారులకు యోవాబును, అబీషై, ఆసాహేలును అచ్చట నుండేరి. యోవాబు, అబీషై, ఆసాహేలు ముగ్గురు అన్నదమ్ములు అనమాట. ఎవరు? ముగ్గురు అన్నదమ్ములు. సెరూయా కుమారులు. వీరు ముగ్గురు కూడా ఎవరు కుమారులు? సెరూయా కుమారులు. అయితే ఆసాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలిగిన వాడు. ఆసాహేలు ఎలాంటి వాడు అంటామా? అడవి లేడి ఎలాగైతే పరిగెడతాదో అంత వేగంగా సులువుగా పరిగెత్తేటువంటి వాడు ఈ ఆసాహేలు. ఇప్పుడు ఈ అబ్నేరును తరుముతున్నాడు ఎవరో? ఈ ఆసాహేలు అనేవాడు. చూద్దాం ఇంకా కిందకి 20వ వచనం. అబ్నేరు 19వ వచనం. అతడు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరగక అబ్నేరును తరుముచుండగా. ఈ ఆసాహేలు ఎవరిని తరుముతున్నాడట? ఎవరిని తరుముతున్నాడు? అబ్నేరు. అబ్నేరు ఎవరు? సౌలు సైన్యాధ్యక్షుడు తరుముతున్నాడు. ఈ యోవాబు, అబీషై, ఆసాహేలు ఎవరంటే దావీదు సైన్యములో వారు. వీరే వారిని తరుముతూ ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే ఒకసారి చూద్దాం, ఎంత బాగుంటుందో చూద్దాం.
అప్పుడు ఆసాహేలుతో ఏమంటున్నాడో చూద్దాం. 21, నువ్వు కుడికైనను ఎడమకైనను తిరిగి యవనస్తుల్లో ఒకరిని కలుసుకొని వాని ఆయుధమును పట్టుకొమ్ము అని అబ్నేరు అతనితో చెప్పినను.
వారి ఆయుధం
ఆసాహేలు ఈ తట్టైనను ఆ తట్టైనను తిరుగుగా అతన్ని తరుమగా అబ్నేరు నన్ను తరుముట మాని తొలగిపోమ్ము, నేను నిన్ను నేలకు కొట్టి చంపిన ఎడల నీ సహోదరుడు యోవాబు ముందు నేను ఎట్లు తలెత్తుకొనగలనని అనెను. అంతట నేను తొలగననగా అబ్నేరు ఈటి మడమతో అతని కడుపులో పొడిచినందున ఈటి అతని వెనకకు వచ్చిన గనుక అతడు అచ్చటనే పడి చచ్చిపోయాడు. ఆసాహేలు ఎలా తెచ్చుకున్నాడు ప్రాణం మీదకి? ఎలా తెచ్చుకున్నాడు? ఒరే నన్ను ఎందుకురా తవ్వురుతా, నేను సాచి కొట్టానంటే నువ్వు చచ్చినంత పని అవుతుంది, నన్ను వదిలే అని చెప్పాడు. అబ్బబ్బే నువ్వు కుడి తట్టుకైనా తిరుగు, ఎడమ తట్టుకైనా తిరుగు, నన్ను వదిలే, ఎవడో కూడా ఆయుధాలు పట్టుకుని పో, నా జోలికి రావద్దని ముందు అబ్నేరు చాలా గౌరవంగా ఆసాహేలుకు చెప్పాడు. ఇంతకీ ఆ జట్లో ఉన్న యోవాబు అంటే అబ్నేరుకు గౌరవమే, ప్రేమే. నీ అన్నయ్య అయిన యోవాబు ముందు నేను ఎలా తలెత్తుకుంటానో, నిన్ను చంపితే నువ్వు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో అని పరిగెడుతూనే ఉన్నాడు, చెబుతానే ఉన్నాడు. కానీ ఆసాహేలు అంటే ఏమనుకున్నాడంటే, కాదు కాదు, నేను నిన్నే తరుగుతాను వచ్చి ఆఖరికి మా కత్తి యొక్క మడమ తీసుకుని పొడితే ఆ వేగానికి ఏమైపోయాడంటే ఆసాహేలు చచ్చిపోయాడు. ఇది యోవాబుకి అబ్నేరుకి మధ్య వచ్చిన గొడవ ఏంటంటే, తన తమ్ముడైన ఆసాహేలును చంపేసినందుకు యోవాబు పగ పని ఉన్నాడు, పగ పట్టి ఉన్నాడు. ఇప్పుడు దావీదుకి అబ్నేరుకి స్నేహహస్తం దొరికింది. చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు వీళ్ళిద్దరూ. వచ్చారు, చక్కటి ప్రేమ విందిచ్చాడు, సమాధానంగా అబ్నేరుని ఏమి చేయకుండా దావీదు పంపేశాడు. ఈ వర్తమానం విన్నటువంటి యోవాబు ఏం చేశాడో తెలుసా? చూద్దాం. ఇప్పుడు మూడో అధ్యాయంకి వెళ్దాం. మూడో అధ్యాయము 24 నుంచి చదువుదాం.
యోవాబు రాజు
యోవాబు రాజునొద్దకు వచ్చి, చిత్తగించుము, నువ్వు ఏమి చేసిదివి?
చిత్తగించుము, నీవేమి చేసి అబ్నేరు యొద్దకు నీవెందుకు
అబ్నేరు నీ వద్దకు వచ్చినప్పుడు నీవెందుకు అతన్ని సెలవిచ్చి పంపివేసితివి?
నేరు కుమారుడు
నేరు కుమారుడు అబ్నేరు నీవెరుగవా?
నిన్ను
నిన్ను మోసపుచ్చి నీ రాకపోకలన్నింటినీ నువ్వు చేయు సమస్తమును తెలుసుకున్నట్టుకై అతడు వచ్చినని చెప్పి దావీదు వద్ద నుండి బయలు వెడలి అబ్నేరును పిలుచుటకై దూతలను పంపాడు.
చేయి.
ఇంతకీ